Hi everyone, welcome to Apoorva Vantalu. వెన్నను తీయటం అలాగే నెయ్యిని తయారు చేయటం అనేది ఒక పెద్ద క్లిష్టమైన పని అని చెప్పని మన ఆడవాళ్ళం అందరం కూడా ఫీల్ అవుతూ ఉంటాము. అయితే ఇవాళ నేను ఈ వీడియోలో మీతో చాలా ఈజీగా వెన్నను తయారు చేసి నెయ్యిని ఎలా కాచుకోవాలో చూపిస్తాను. అది కూడా మజ్జిగ కవ్వం, మిక్సీ వాడకుండా చాలా ఈజీగా సింపుల్గా మొత్తం పదిహేను నిమిషాల్లో ఈ నెయ్యిని తయారు చేసేసుకోవచ్చు. ఈ నెయ్యి అయితే ఎంత స్వచ్ఛంగా ఉంటుందోనండి. మనం మిక్సీలో వేస్తే ఇంత స్వచ్ఛంగా అయితే మనకి నెయ్యి రాదు. ఇప్పుడు దీని తయారీకైతే నేను ఒక నెల రోజుల ముందు నుంచే మీగడని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. అది కూడా నేను పెరుగు మీద మీగడని స్టోర్ చేసుకుంటాను. మీరు పాల మీద మీగడతో అయినా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనీసం నాలుగు గంటల ముందైనా బయట తీసి పెట్టుకోవాలండి. అదే మీరు నార్మల్ ఫ్రిడ్జ్లో కనుక మీగడని స్టోర్ చేసుకున్నారంటే కనీసం ఒక గంట ముందు బయట తీసి పెట్టుకుంటే మనకి వెన్న తయారీ అనేది సులువైపోతుంది. నేను ఇక్కడ ఎక్కువ గిన్నెలు వాడకుండా ఒకే గిన్నెతోటే వెన్న తయారు చేయటం, అదే గిన్నెలో నెయ్యిని కాయటం చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలో మనం రెడీ చేసుకున్న మీగడనంతా కూడా వేసేసుకోండి. తర్వాత ఒక పప్పు గుత్తిని తీసుకొని ఈ మీగడలో కొంచెం కూడా నీళ్లు వేయకుండా ఆ పప్పు గుత్తితోటే వీడియోలో చూపించిన విధంగా రౌండ్గా, ఒక డైరెక్షన్లో ఏమక్కర్లేదండి, యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్గా అలా తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటేనే మీకు మీగడ అనేది వెన్నలాగా ఫామ్ అవటం, అలాగే దీంట్లో కొంచెం మిల్క్ కానీ లేకపోతే నీరు కానీ అలా సపరేట్ అవటం అనేది కనపడుతుంది. అంటే నేను అలా ఎందుకు చెప్పానంటే పాల మీద మీగడ తీస్తే పాలలాగా వస్తుంది కదండి, అలాగే పెరుగు మీద మీగడ తీస్తే కొంచెం నీళ్ళలాగా మజ్జిగలాగా కనపడిద్ది. ఎట్ ఫైనల్లీ ఐదారు నిమిషాలు తిప్పేటప్పటికే వెన్న ఫామ్ అయింది చూసారా. ఎంత సింపుల్ ప్రాసెస్ కదండి. ఇన్నాళ్ళ నుంచి నాకు కూడా ఈ ప్రాసెస్ తెలియదండి. నా ఫ్రెండ్ ఒకళ్ళు చెప్తే నేను ట్రై చేశాను. చాలా ఈజీగా వెన్న అయితే రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు కోల్డ్ వాటర్ని వేసేసేయండి. అలాగే పప్పు గుత్తుకున్న వెన్నని కూడా క్లీన్ చేసేసి వెన్న ఫామ్ అయింది కదా, దాన్ని అంతటినీ కూడా చక్కగా ఒక పక్కకి తయారు చేసుకోండి. అలా తయారు చేయటం వల్ల ఏంటంటే మజ్జిగని వంపేయటం ఈజీ అవుతుంది. ఇంతకు ముందరైతే నేను మిక్సీ జార్ వాడి ఈ వెన్నను తయారు చేసేదాన్ని. ఇప్పుడైతే ఈ మజ్జిగని ఒక చిన్న బకెట్లోకి వంపేసి చూపిస్తున్నాను. మీరైతే నార్మల్ షింక్లోకైనా వంపేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో నార్మల్ వాటర్ని వేసేసి ఈ వెన్నని ఈ ప్రాసెస్లో రెండు మూడు సార్లు నార్మల్ వాటర్తో కడిగి చక్కగా ఆ వాటర్ని అయితే వంపేసుకోవాలి.
మిక్సీ జార్లో వెన్నని తయారు చేయటం వల్ల మిక్సీ బ్లేడ్స్ అనేవి తొందరగా పాడవుతాయండి. ఇప్పుడైతే రెడీ చేసుకున్న వెన్నని పొయ్యి మీద పెట్టేసి హై ఫ్లేమ్లోనే కాచుకోండి. ఇదైతే మొత్తం కరిగిన తర్వాత ఒకసారి అట్ల కాడతోటి మిక్స్ చేసుకోండి. చూడండి, మొత్తం వెన్న కరిగిన తర్వాత వెన్న అనేది పొంగడం స్టార్ట్ అవుతుంది కదా. దీనికోసం కొంచెంగా క్రిస్టల్ సాల్ట్ని కనుక దీంట్లో వేసేసి ఒక్కసారి గెరిటతో కనుక మిక్స్ చేసుకున్నారంటే ఈ వెన్న అనేది పొంగకుండానే హై ఫ్లేమ్లో చక్కగా కాగుతుంది. వెన్న పొంగుతుందనే మనలో చాలామంది సిమ్లో పెట్టి కాచుకుంటూ ఉంటాము. ఈసారి ఈ టిప్ని ఫాలో అయ్యి చూడండి, వెన్న అస్సలు పొంగదు. ఇప్పుడు వెన్న అనేది థిక్ అయిందండి. ఇలా థిక్ అయిందంటే ఇంకా మనకి నెయ్యి చాలా త్వరగానే ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ వచ్చిందంటే చాలా త్వరగా నెయ్యి రెడీ అవుతుంది. ఇంకా దీన్నైతే నేను మొత్తంగా కూడా పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే కాచుకున్నాను. పది నిమిషాలకే చక్కగా వెన్న అనేది నెయ్యిలాగా తయారవ్వటం స్టార్ట్ అయ్యింది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత ఇదంతా కూడా బబుల్స్ బబుల్స్గా కాగడం మీకు కనపడుతుంది కదా. ఇలా రెడీ అయిందంటే నెయ్యి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఇప్పుడు దీనిలో మంచి స్మెల్ కోసం రెండు రెమ్మల వరకు కరివేపాకును తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసేసి ఈ నెయ్యిని సిమ్లో ఉంచుకొని కరివేపాకు రెమ్మల్ని వేసేసేయండి. కరివేపాకు అనేది డెఫినెట్గా డ్రై అయ్యే వరకు దీన్ని కాచుకోండి. అలాగే టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఒక రెండు నిమిషాలు కాగనిచ్చేసి స్టవ్ ఆపేసి దీన్ని పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకున్న తర్వాత మాత్రమే దీన్ని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దాని మీద స్ట్రైనర్ని పెట్టేసేసి ఈ నెయ్యిని చక్కగా వడకట్టుకోండి. ఇలా నెయ్యిని తయారు చేసుకోవటం వల్ల నెయ్యిలో ఎక్కువ వేస్టేజ్ కూడా రాదు. అలాగే నెయ్యి కలర్ చూసారా, వేడి మీద కాస్త తేనె కలర్లో ఉంది, కానీ ఇది ఆరిన తర్వాత మంచి గోల్డెన్ కలర్లోకి మారిపోతుంది. దీన్నైతే గాజు సీసాలో పెట్టి స్టోర్ చేసుకోవటం వల్ల ఆరు నెలల వరకు ఈ నెయ్యి అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈసారి నెయ్యిని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దానివల్ల తెలియని వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్తుంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. నా దగ్గర పాత నెయ్యి ఉంటే అది చూపిస్తున్నాను, ఎంత పూస పూసగా ఉందో కదండి. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటాను. బాయ్ అండి.